గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి 26న జరుపుకుంటారు. 1950లో భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు ఇది. ఈ రోజున దేశవ్యాప్తంగా గౌరవంతో పాటుగా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఢిల్లీలోని రాజ్పథ్ వద్ద గ్రాండ్ పరేడ్ ముఖ్య ఆకర్షణగా నిలుస్తుంది. పరేడ్లో భారత సాయుధ దళాలు సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహిస్తారు. భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడం ఈ రోజున ప్రధాన కార్యక్రమం. రాష్ట్రపతి భారత ప్రజలకు సందేశం ఇస్తారు. స్వాతంత్రం తరువాత భారతదేశం ప్రజాస్వామిక దేశంగా మారినది. ఈ రోజున దేశభక్తి గీతాలు పాడుతూ జాతీయ నాయకులను ప్రతి భారతీయుడి గర్వభావాన్ని ప్రదర్శించే పండుగ ఇది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.